ఇది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, రిమాండ్ రిపోర్ట్ తేల్చి చెప్తున్నదల్లా వాళ్ళ దగ్గర అంత కెపాసిటీ లేదు, వాళ్ళు వేరే పేరుతో కొన్నారు, వేరే పేరుతో కాంట్రాక్టర్లు చేజిక్కించుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది కాంట్రాక్టర్లకు సంబంధించిన చీటింగ్ అవుతుంది తప్పించి నెయ్యిలో ఏం కలిపారు, జంతు మాంసం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఒక లింక్ చేసేసి చెప్పేస్తున్నారు కాబట్టి ఇది కలిపేసి ఉంటారనేసి.
అదే గదా!
అంటే వాళ్ళ దగ్గర అంత కెపాసిటీ లేదు కాబట్టి కలిపేసి ఉంటారనేసి.
హ్మ్.
ఇప్పుడు ఉట్టి నందిని నెయ్యి వాడుతున్నాం మనం.
అంతే. హ్మ్.
నందిని నెయ్యి మూడవదో నాలుగోదో కాంట్రాక్ట్ అక్కడ
హ్మ్. ఆహా! ఓకే.
వాళ్ళ దగ్గర పూర్తిగా లేదు.
హ్మ్. హ్మ్.
ఒక్క సంస్థ నుంచి నెయ్యి ఇంపాసిబుల్ తిరుమల తిరుపతి దేవస్థానం. ఇదే కాదు, ఇది ఒక్కటే పక్కన పెట్టి దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నిటికీ ఎక్కడి నుంచి వస్తుంది నెయ్యి?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రకరకాల సంస్థలు, ఒక్క సంస్థ దగ్గర ప్రొడక్షన్ అనేది ఇంపాసిబుల్.
హ్మ్.
దేశంలో ఉన్న ఎన్ని లక్షల ఆలయాలు ఉన్నాయి, అన్ని లక్షల ఆలయాల్లో కూడా లడ్డూనో లేకపోతే పరమాన్నమో వాటిట్లో ఆవు నెయ్యగా వాడేది, ఆవు నెయ్యగా వాడేది వాటిట్లలో పులిహార లాంటి వాటిట్లో మామూలు నూనె వాడతారు అనుకుందాం, కానీ దీంట్లో అయితే ఆవు నెయ్యి వాడతారుగా.
అవును. హ్మ్. అవును. హ్మ్. నెయ్యి అవసరం. అవును. హ్మ్. అంతే. హ్మ్. అవును.
అన్ని ఆవుల్ని ఎవరు పెంచుతున్నది, ఏ సంస్థ పెంచుతుంది, ఎక్కడి నుంచి నెయ్యి వస్తుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చేస్తాయి డైరీలు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ విజయ డైరీనో, సంగం డైరీనో, లేకపోతే విశాఖ డైరీనో, హెరిటేజ్ డైరీనో ఉంటుంది.
హ్మ్.
మొత్తం పాలు ఒకళ్ళ దగ్గరే తీసుకుంటారా?
అవును. హ్మ్.
తీసుకోరుగా.
లేదు.
ఒక ఊళ్ళో ఒకరు, ఇంకొక ఊళ్ళో ఇంకోరు, ఒక డైరీ నుంచి ఇంకో డైరీ కూడా తీసుకుంటుంది, ఒక డైరీ నుంచి ఇంకో డైరీ కూడా కొంటుంది, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం కూడా కొనుక్కుంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ అవసరం, వాళ్ళ వ్యాపారం, అది వ్యాపార సూత్రం.
అవును. హ్మ్.
ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఈ వివాదం రాగానే వాళ్ళు కావాలని చెప్పి వదిలేశారు, ఏది డైరెక్టర్లుగా వాళ్ళ మనుషులు పెట్టారు.
హ్మ్. హ్మ్.
అది స్కామ్ అంటే వాళ్ళు భయపడి చచ్చారు.
అవును. భయపడ్డారు. అవును.
వాళ్ళకి అక్కడ ఏటీటీడీ ఉద్యోగులతోనే ఎవరో మాట్లాడుంటారు, అందుకని ఆ ఫోన్లు పగలగొట్టుకున్నారు, తగలబెట్టుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అది భయంతో జరిగినటువంటి యాక్టివిటీ.
హ్మ్.
దానికి ప్రాథమిక కుట్రకి సంబంధం లే.
హ్మ్.
ప్రాథమిక కుట్ర ఏంటి నువ్వు చెప్తున్నటువంటిది?
హుహు.
దాంట్లో జంతువు కొవ్వు కలిసింది, మనం తేల్చాల్సింది.